కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ ఇందిరాగాంధీకి ఘన నివాళి భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతిని పురస్కరించుకుని శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కాంగ్రెస్ పార్టీ మోహన్న గారి రాజు ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ప్రజ్ఞాపూర్లోని ఇందిరా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ మోహన్న గారి రాజు సీనియర్ నాయకులు మతీన్ గుంటుకు శ్రీనివాస్ కప్ప భాస్కర్ మాట్లాడుతూ ఉక్కు మహిళ భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నిరుపేదలకు బడుగు బలహీన వర్గాలకు ఇందిరాగాంధీ చేసిన సేవలు చిరస్మరణీయమని భారతదేశంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకుని వచ్చిన ఘనత ఇందిరాగాంధీకి దక్కిందని నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయటం జరుగుతుందని ఇందిరాగాంధీ వర్ధంతిని పురస్కరించుకుని వారిని స్మరించుకుంటూ ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగిందని ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్ ఏఎంసీ డైరెక్టర్ యాదగిరి

చేపట్టిన సంక్షేమ పథకాలు ఇరం ఇల్లే కానీ పేదవారికి భూములు పంపిణే కానీ ఇంకా కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవడం జరిగింది ఇందిరాగాంధీ సందర్భంగా ఈరోజు ఇందిరాగాంధీ వరద జరుపుకోవడం జరిగింది జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ భారత తొలి మహిళా ప్రధాని వారి వర్ధంతి సందర్భంగా గజ్జల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వారికి పూలమాలలు వేసి నివాళులు వారి ఆశయాలను వాళ్ళ మేము నడుచుకుంటూ అలాగే మా మెదక్ కాలం నుంచి వారు ప్రాతినిధ్యం వహిస్తూ భారతదేశానికే రాజకీయ పన్నెంచ్చిన ఉక్కు మనిషి వర్ధంతి సందర్భంగా మరొకసారి వారి దేశ సేవలను కల్పించు కుడి బడి ఎలాగో ప్రతి ఒక్క ఊరిలో ఇంద్రమ్మ ఇల్లు లేని ఇంద్రమ్మ ఊరున్నది అలాగే ఇంద్రమ్మ రాజ్యం రామరాజ్యంతో అప్పట్లో ఒక పెద్ద మంత్రి చెప్పేవారు సేమ్ అదేవిధంగా ఇప్పుడు ఇంద్రమ్మ రాజ్యంలో గరీబులకు కానీ లేని వారికి కానీ అందరికీ సమన్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ తోటే సాధ్యమైతారు మరొక మారు ఆమెకు వర్ధంతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా నేడు గజ్న పెగ్నాపూర్ పెగ్నాపూర్ మున్సిపాలిటీలో పెగ్నాపూరి అందు ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాహాల జరిగింది ఇందిరాగాంధీ గారు భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు వారు పేదల సంక్షేమం పట్ల అనేకమైన చట్టాలు చేసి గరీబీ ఆటో వారిని నినాదంతో ప్రజలకు ఎంతో మేలు చేసినారు అప్పట్లో ఇందిరాగాంధీ గారు తెలంగాణ మొత్తం మరియు భారతదేశం అంతా కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రవేశపెట్టి నాడు నిర్మించిన ఇందిరమ్మ ఇల్లే ఇప్పటికి కూడా మనకు ఏ వాడకుపోయినా ఏ గ్రామానికి పోయినా మనకు దర్శనమిస్తున్నాయి అలాంటి ఇందిరాగాంధీ ఆశయాలను పునాయిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కూడా నేడు ఇందిరమ్మ ఇల్లు పథకాలం ప్రవేశపెడుతూ డబల్ బెడ్రూమ్ ఇచ్చే విధంగా అతని యొక్క పరిపాలన ముందుకు సాగుతూ ఉన్నది మరియు ఇందిరాగాంధీ గారు ఉక్కు మహిళగా ఏర్పరిచేద్దని కూడా సంపాదించినారు అంతటి మహిళ మణిగా మహా మహిళా మణిగా ఉంటూ దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఆనాడే అనేకమైన సంస్కరణలు చేస్తూ ప్రజా ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా ఇప్పిగా పోటీ చేయడం జరిగింది ఆమెను ఆదర్శంగా ఈరోజు ఉక్కు మహిళ మన మాజీ ప్రధాని చంద్రమ్మ గారి మఠర్థి సందర్భంగా దగ్గరలో పూలమాల ఆమెకు ఆమె నివాళుల జరిగింది అలాగే ఇందిరాగాంధీ గారి భారసులు రాహుల్ గాంధీ గారు అలాగే ప్రజలకు సేవ చేయాలని అన్ని నిత్యం ఈ ప్రభుత్వం మీద పోరాటాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి నాయకుడిగా చేస్తున్న సేవలు మనం అందరం గుర్తున్నాం అలాగే గాంధీ కుటుంబం మీద ఇవాళ చాలా విమర్శలు కేసిన వాళ్ళు చూస్తున్నాం వాళ్ళు ఇందులో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెలలో ఏం చేసింది ఏం చేసిందని అడుగుతున్నారు ఏం చేసిందో ఎవరు అడుగుతున్నారు వాళ్ళ